హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to S V family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర బర్త్డే సెలబ్రేషన్ అయిపోగానే బయలుదేరామండి. ఇంతలో మా చెల్లి ఫోన్ చేసి, అక్కకు ఒక నిమిషం పనుంది రా అనేసి చెప్పేసి సెంటర్కి అయితే రమ్మంది. ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళేసరికి మా మరిది గారు, మా చెల్లి గారు ఇలా సెలబ్రేషన్స్ అయితే చేశారు. Thank you so much చెల్లి అండ్ మా మరిది గారికి.
Happy birthday to you. Snow కొట్టువే.
దానికి తగ్గట్టే ఉంది అన్న. అసలు ఫైర్ క్యాండిల్ రానే రాలేదన్నా. అన్న, అసలు ఇది రానే రాలే.
ఏం కాలేదు.
ఫైర్ రాని కూడా రాలేదన్నా.
మా దివ్య అయితే చూడండి మొహానే మొహానే కొడుతుంది. మా చిన్న చెల్లి మొన్న మ్యారేజ్ అయింది కదా, అది చూడండి ఎలా కొడుతుందో. ఎప్పుడు కేకు ఇంట్లోనే కట్ చేసేవాళ్ళం, కానీ ప్రతి బర్త్డేకి కేక్ అయితే కంపల్సరీ కట్ చేసినాం
దివ్య, అటు కొట్టు.
దానికి ఒంట్లో బాగా.
ఇంతవరకు. అంటే నా మ్యారేజ్ అవ్వకముందు ప్రతి ఇయర్ అమ్మ కేక్ కట్ చేసేది, ఈవెన్ తమ్ముడికి నాకు.
అక్కడి
మా మ్యారేజ్ అయిన తర్వాత ఆ బాధ్యతని మా వారు తీసుకున్నారు.
అట్లేండి మీరు ఇటు.
ఇలా ప్రతి సంవత్సరం ఇంట్లోనే కట్ చేసేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు బేకరీలో కట్ చేసాం కేకు. సో ఇదే ఫస్ట్ టైం అనమాట బయటికి వెళ్ళి కేక్ కట్ చేయటం. అంటే బయటకనంటే హో బేకరీలో ఇలా పార్కుకు వెళ్ళడం వేరు, అలా వెళ్ళడం వేరు. ఇట్లా కానీ బేకరీకి వెళ్ళేసి ఇదే ఫస్ట్ టైం కేక్ కట్ చేయడం.
దా.
సో చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర, మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర కేక్ కట్ చేశాను కదండి. అక్కడ తిన్న తర్వాత నాకు ఇంకా కేకు అంటే బాగా
నువ్వు కూడా పో మీ డాడీ పక్కకి.
ఇది ఒకటి అసలు మాట ఏంది అది?
ఇబ్బంది అనిపించింది. నేను తినలేకపోయాను, అంత హెవీగా తిన్నా అనమాట. అప్పటికి ఆల్రెడీ వీడియోలో చెప్పారు అరకిలో కేక్ తిన్నా అనేసి. అందరు పెడుతుంటే వద్దనలేము, కొంచెం కొంచెం పెట్టమంటే లోపల నోట్లో కుక్కుతూనే ఉన్నారు.
ఆ? ఆ? దేనికా?
కానీ ఎప్పుడు చెల్లి, మా మరిది గారు, మా వారు, మా తమ్ముడు వాళ్ళు అందరం మస్తు అయితే ఎంజాయ్ చేస్తున్నాము. సో ఇక్కడికి వచ్చామంటే మాది పెద్ద ఫ్యామిలీ అండి. ఇక్కడ మొత్తం ఇక్కడే ఉంటాం. కాకపోతే అమ్మ నేనే కొంచెం అవాయిడ్గా అంటే దూరంగా ఉంటాం. అంటే అమ్మ వాళ్ళ ఊరు దూరం, నాకు ఖమ్మం దూరం కాబట్టి అందరు పిన్ని వాళ్ళందరూ కానీ తమ్ముడు వాళ్ళు అందరూ వైరాలోనే ఉంటారండి మ్యాక్సిమం. అందుకే మేము పోయినప్పుడల్లా అందరం గ్యాదర్ అవుతామన్నమాట. మేము ఎప్పుడన్నా పోయినామంటే మా వాళ్ళకి పండగే అండి.
బావా, వీడియో తీసుకో.
అందరం కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తాము. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ అక్కడే ఉంటారు కాబట్టి కలుసుకుంటూనే ఉంటారు. మేము ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి ఇంగో ఇలా ఉంటుంది రచ్చ రచ్చ. మా చెల్లి, మా మరిది గారు మీకు తెలుసు కదండి, మాకైతే ఫుల్ రెస్పెక్ట్ ఇస్తారండి మా మరిది గారు అయితే.
ఆ, పెట్టండి.
మమ్మల్ని చూసుకోవడంలో అయినా, మా చేయడంలో అయినా అన్నిటికీ ముందుంటారు.
పెట్ట.
అండ్ my మరిది గారు. ఇంటికి వెళ్ళాల్సింది అనుకోకుండా ఇలా కేక్తో సెలబ్రేషన్స్.
ఉమ్. కొంచెం కొంచెం తినిపి.
రమ్య కొంచెం.
కానీ మేము ఎప్పుడూ అంటే అవాయిడ్ అంటే ఎట్టా అనంటే తను మా మరిది, లేకపోతే మా చెల్లికి మా వారు బావ అనేసి ఆ ఫీలింగ్ అసలు మాలో ఉండదండి. జస్ట్ మా చెల్లి ఒక అన్నలాగా చూస్తుంది, నేను మా మరిదిని ఒక అన్నలాగా చూస్తాను. అంటే తోడబుట్టిన అంటే మా తమ్ముడు మా తమ్ముడు వాళ్ళు మాకు అన్నయ్య వాళ్ళు ఎట్లనో నాకు మాకు వీళ్ళు అట్లా అనమాట. మా చెల్లికి మా వారు అట్లా, నాకు మా మరిది గారు అట్లా. అందుకే ఏ వీడియోలో అయినా సరే మేము మామూలుగా మరిది లెక్క అసలు ఫీల్ అవ్వము. మా మరిది కూడా నన్ను వదిన లెక్క ఫీల్ అవ్వరు. విజయాజీ విజయాజీ అనేసి అంటారు. నేను మా మహేష్ మహేష్ అంటాను. సో బావ బావ అంటది, రమ్య రమ్య అనేసి అని అనుకుంటాం. కానీ సరదాగా ఏ రోజు బావ మరదలు లెక్క వాళ్ళు ఫీల్ అవ్వలేదు, వదిన మరిది లెక్క మేము ఫీల్ అవ్వలేదు. ఇక మా చెల్లి ఇక మా సాయి కలవాలన్నమాట మాలో. ఇప్పుడు మా చెల్లికి మొన్న రీసెంట్గా మ్యారేజ్ అయింది కదండి. మా చిన్న మరిది గారు వెళ్ళిపోయారనమాట. అత్తయ్య ఒక్కరే ఉంటారని చెప్పేసి వెళ్ళారు. ఈ వీడియోలో మా చిన్న మరిది గారు మిస్ అయ్యారు. మా దేవంశ్ తాకైతే జ్వరం తగిలింది, అందుకే అది కేక్ తినలేకపోయింది. ఇంకా తర్వాత మా పెద్ద పాప. మా రెండు జంటలు ఎప్పుడు కలుస్తాయి, ఇంకా మూడో జంట కలవటానికి కొంచెం టైం పడుతుంది. అది మా సాయి మా మరిది చిన్న సాయి చేతుల్లోనే ఉంది. ఇక మేము మూడు జంటలు ఎప్పుడు కలవాలి, మళ్ళీ వీడియో ఎప్పుడు తీసుకోవాలో. అమ్మ వాళ్ళ అక్క చెల్లెల్లో అమ్మ పెద్దది, మా అక్క చెల్లెల్లో మా తమ్ముడు వాళ్ళల్లో ఫస్ట్ నేనే, నా తర్వాత తమ్ముడు. అంటే నేను ఫస్ట్, నా తర్వాత మా తమ్ముడు, మా తమ్ముడు తర్వాత మా ప్రశాంత్, అలా వరుసమ్మటున్నాం. ఇంకా తర్వాత బేకరీ కేక్ కట్ చేయడం అయిపోయిన తర్వాత ఏమైనా తిందామని చెప్పేసి వచ్చాము. వచ్చి అడిగామన్నమాట, ఏం కావాలి పిల్లలు ఏం తింటారు అనేసి అని అంటే, ఈరోజు నా బర్త్డే కదా మీకు ఏమైనా కావాలో చెప్పండి ఇప్పిస్తాను అనేసి అంటే, ఇక అది ఒకటి పట్టుకున్నారమ్మ, అది ఒకటి పట్టుకొని నాకు ఇది కావాలి అది కావాలి అనేసి అంటారు.
వాటరా? Ice water.
వచ్చిందమ్మ వెయిటర్, ఇక తీసుకొని అందరినీ కొడుతుంది. పాపం మొత్తానికైతే వెజ్ పఫ్తో సరిపెట్టుకున్నారు.
Vijay, happy birthday.
Happy birthday to you.
వదిన గారు happy birthday to you.
Thank you Mahesh.
Happy birthday to you.
మా వదిన గారు party,
Happy birthday. Birthday party.
Birthday party.
బాబా పిల్లలు నీకు.
బర్త్డే పార్టీ అయితే ఇలా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. సాయి మిస్ ఈ గ్యాంగ్లో. తొందర తొందరగా తినేసి మళ్ళీ ఖమ్మం వెళ్ళాలని చెప్పేసి ఇలా అయితే ఎంజాయ్ చేసాము మొత్తానికి. మా మరిది లేకోకుండా మా చెల్లె చూడండి ఎలా తింటుందో. పిల్లగాళ్ళు ఎప్పుడు కాకుండా ఎప్పుడో ఒకసారి ఇలా తీసుకొస్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఫీల్ అవుతారు. లాస్ట్లో అయితే ఫొటోస్ అయితే యాడ్ చేశాను.
మా చిన్నమ్మి, మా పెద్దమ్మి, లవ్ you so much అమ్మి. తిను మా బాబాయ్, అంటే మా రమ్య మా చెల్లి ఉంది కదండి, పెద్ద చెల్లి వాళ్ళ నాన్న. అంటే మా శ్రీకాంత్ తెలుసండి ఆల్రెడీ మీకు వీడియోలో చెప్పాను, వాళ్ళ నాన్న అనమాట మా బాబాయి. మా వాళ్ళు లేడని నేనైతే చాలా ఫీల్ అయ్యాను. కానీ మొత్తానికి వాళ్ళు లేని లోటు మా బాబాయ్ నాకు వచ్చేసి అన్ఎక్స్పెక్టెడ్గా బేకరీకి వచ్చేసి ఆ లోటు తీర్చారు. Thank you so much బాబాయ్, లవ్ you. ఇక మా చెల్లి, మా మరిది స్పెషల్ thanks. మా వారు దేవుడిచ్చిన గొప్ప వరం, దీంతో పాటు దేవుడిచ్చిన ఇద్దరు పిల్లలు చాలండి నాకు ఈ ఫ్యామిలీ. నాకు ఏమీ అవసరం లేదండి. ఈ బర్త్డే రోజు మా వారు, మా పిల్లలు అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ గాడ్ని అయితే కోరుకుంటున్నా. నా బర్త్డే రోజు అందరూ హ్యాపీగా ఉండాలి. నేనైతే బంధాలకి బాగా విలువిస్తానండి. ఎందుకనంటే ఉన్నది ఒకే ఒక జీవితం, ఇందులోనే సుఖాలు సంతోషాలన్నీ. మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకలా మాట్లాడడం మా ఫ్యామిలీలో ఎవ్వరికీ రాదండి. ఏదైనా మొహాన్ని అంటాం, అప్పటికప్పుడు అడుగుతాము, వదిలేస్తాం అంతే. ఇవన్నీ మా చెల్లి వాళ్ళు తీశారండి ఫొటోసు. ఎప్పుడు ఎప్పుడు అక్కడికి వెళ్ళినా వైరా వచ్చినా కూడా మేము ఇంతే చేస్తాం. కానీ ఈసారి ఎక్కువ ఎంజాయ్ చేసాము. ఎందుకంటే చెల్లి పెళ్ళి, మామయ్య వాళ్ళ ఇళ్ళల్లో పోవటము, చేపల చెరువుకి వెళ్ళడము, వాటర్ ఫాల్స్కి వెళ్ళడం అంతా ఫుల్ ఎంజాయ్ అనమాట. కాకపోతే ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ స్పెండ్ చేసి వచ్చే స్పెండ్ చేసాము. ఎందుకనంటే చాలా రోజులు చెల్లె పెళ్ళితో ఒక త్రీ డేస్, తర్వాత మామయ్య వాళ్ళ ఇళ్ళకి వన్ డే, మళ్ళీ బర్త్డే, ఇవన్నీ కలిపేసి ఎక్కువ స్పెండ్ చేసాం వైరాలో. సో ఇదే biggest memory in my life. ఇంకా యాక్చువల్గా మా పెద్ద పాప బర్త్డే ఉందండి సెప్టెంబర్ ఫోర్టీన్త్. ఇక తన బర్త్డే అయిపోతే మళ్ళీ ఇప్పట్లో ఏం లేవండి. ఇగో ఇద్దరండి, అక్క మధ్యలో, ఇటు చిన్న చెల్లి, పెద్ద చెల్లి. అక్క అక్క నువ్వెక్కడే, చెల్లి చెల్లి నీ పక్కనే. ఈ చెల్లి వాళ్ళ నాన్న బాబాయ్, మా బాబాయ్. మీకు ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే యాక్చువల్గా మే సెవెంత్ మా మ్యారేజ్ డే అండి. తర్వాత జూన్ ఫిఫ్టీన్త్ మా వారి బర్త్డే, నెక్స్ట్ జూలై సెకండ్ మా చిన్నమ్మి బర్త్డే, ఆగస్టు ట్వంటీ ఫస్ట్ నా బర్త్డే, సెప్టెంబర్ ఫోర్టీన్త్ మా తేజు బర్త్డే. అంటే మే దగ్గర నుంచి occasions May, June, July, August, September, yeah five months, month month one cake అయితే ఇక ఈ ఫైవ్ మంత్స్ ఖచ్చితంగా కేక్ కట్ చేయాల్సిందే. తర్వాత మళ్ళీ ఒక సెవెన్ మంత్స్ గ్యాప్, అంటే మా వరుసమ్మటి వచ్చేసాయి అనమాట. ఇదే అండి ట్విస్ట్. ఇదండి బర్త్డే వీడియో.
గ్రేవీ అన్న ఎత్తుకొత్తేదాన్ని.
తర్వాత ఇంకా బిర్యానీ అయితే చేసేసాము చూడండి.
చూసారు కదండి, ఈరోజైతే చికెన్
ఇక
బిర్యానీ చికెన్ బిర్యానీ ముందుగా అయితే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసి మనం తాలింపు వేసుకోవాలి.
చికెన్లో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం లైట్గా పెరుగు యాడ్ చేసి ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి.
ఇవి కొంచెం మగ్గిన తర్వాత చికెన్లో ముందుగా పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ పేస్ట్ కలిపి ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బిర్యానీ రైస్
చికెన్ అందలేదు, రెండు కలిపి వండుదాం అంటే దమ్ బిర్యానీ లెక్క.
Only chicken biryani.
Hi అండి, ఈ రోజు అయితే మొత్తం అయితే బిర్యానీ చేసేసాను. పిల్లలు అయితే బిర్యానీ అడిగారండి. అందులో ఒకటి వినాయక చవితి దగ్గరకు వస్తుంది కదండి, వినాయక చవితి వచ్చింది. అందుకే మళ్ళీ తర్వాత లెవెన్ డేస్ ఇంకా ఇంట్లో చికెన్ ఇలాంటి నీచు వండం కాబట్టి ఇంకా పిల్లలకైతే ఈ రోజు బిర్యానీ చేయాలనేసి అనుకున్నాను. వాళ్ళు నిన్న అడిగారు, అయితే ఈ రోజు చేసేసాను. ముందుగా అయితే రైస్ పెట్టేసి ఆల్రెడీ ఆ బిర్యానీ అయితే వండేసాను చూడండి.
బిర్యానీ రైస్
మెల్లబెట్టి ఇట్లా
పలుకు మంచిగా వచ్చింది.
బిర్యానీ అయితే చేసేసాను. కాకపోతే కొంచెం చికెన్ అందలేదండి, దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నా, చికెన్ అందలేదు, లేట్ అయింది. మైసమ్మ కాడికి వెళ్ళేసి మా వారమ్మ దగ్గర అయితే మొక్కు చెల్లించుకున్నాము, అందుకే వచ్చేసరికి లేట్ అయింది. ఇక పిల్లలైతే మామూలుగా తినేసి అయితే వెళ్ళారు. ఇక ఇక వినాయక చవితి ఉంది కాబట్టి ఇంకా అయితే ఇప్పుడుకైతే ఈ రోజుకి ఈ లాస్ట్ అనమాట. ఇంక నీసు వండడం అనేది ఇంట్లో. మళ్ళీ లెవెన్ డేస్ దాకా ఎగ్ కానీ ఇంకేం కానీ లేదు. పిల్లగాళ్ళు కూడా మాతో పాటు ఉంటారు, ఎప్పుడు ప్రతి సంవత్సరం అంతే ఉంటాము. ఇక అదండి. ఇప్పుడు మా వారైతే వర్క్కి వెళ్తున్నారు, ఇక పిల్లగాళ్ళు అయితే ఇప్పుడే వెళ్ళారు. ఇక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకున్నా. బట్టలన్నీ ఉతికేసి, పక్క బట్టలన్నీ ఉతికేసి డాబాకేసి వచ్చాను. మబ్బు పట్టింది, వాతావరణం చూడండి, వెదర్ కూడా చేంజ్ అయింది. బట్టలు అయితే ఉతికేసాను, ఎండితే ఎండవో తెలియదులే కానీ.
మబ్బు పట్టింది, చినుకులు పడుతున్నాయి సన్నగా. చూసారు కదండి, మొత్తానికైతే చికెన్ కూడా రెడీ అయిపోయింది బిర్యానీలోకి.
నిజమండి, మీరు ఏమన్నా అనుకోండి, నేను చేసుకున్నా కాబట్టి నాకు బాగానే ఉంది. నేను ఏ రోజు అయితే మా వారికి బాక్స్ కట్టి కర్రీ చేసి బాక్స్ కడతానో ఖచ్చితంగా ఆ రోజు రివర్స్ అయ్యి వస్తారు. అందుకే నేను బాక్స్ కట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తా. అంటే I mean పని క్యాన్సిల్ అవ్వడము, లేకపోతే వర్షం రావడము, ఏదో ఒకటి అవుతుంది. నేను బాక్స్ కట్టుకోకుండా మామూలుగా బయట తింటారు, అప్పుడు ఏం కాదు. నేను ఏ రోజైతే బాక్స్ ముందే ఈయన కాడికి ముందే లేచి ఏ రోజైతే బాక్స్ కట్టేసి ఎప్పుడైతే సోఫా మీద పెడతానో ఆయన స్నానం చేసి ఇదంతా చేసిన తర్వాత బాక్స్ పెట్టుకొని పోతానో ఆ రోజు రిటర్న్ అయ్యి వస్తారు. మరి నేను బాక్స్ కట్టడం వల్ల ఆయన పని క్యాన్సిల్ అవుతుందో తెలియట్లేదు, లేకపోతే ఆయన వెళ్ళిన తర్వాత సమ్ రీజన్స్ వల్ల బ్యాక్ వస్తుందా తెలియట్లేదు. ఇప్పుడైతే యాక్చువల్గా మంచిగా బిర్యానీ కట్టి, మంచిగా కర్రీ వేసి, మంచిగా గ్రేవీ వేసేసి కట్టా. ఇగో అనుకోకుండా బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళారండి, వర్షం వచ్చింది, తడిసి వచ్చారు.
వాన పడుతుంది. మా బొప్పటి చెట్టు చూడండి, బొప్పటికాయలు కూడా కాసినాయి, పండ్లు కానొస్తున్నాయా?
మొత్తం తడిసి వచ్చి ఎండేశారు చొక్కా అన్ని పక్క బట్టలు ఈరోజు.
బట్టలు కూడా తడిచిపోయినాయి. బాక్స్ కూడా బండిలోనే ఉంది. ఇది బాక్స్. వాన వస్తుందని పోయిన తర్వాత సగం దూరం పోగానే వాన వచ్చింది, ఫుల్గా వస్తుంది. సో బాక్స్ మళ్ళీ రిటర్న్ వచ్చేసింది. మా విజ్జి కట్టినప్పుడల్లా బాక్స్ రిటర్నే వస్తుంది.
రోజు మా వారికి బిర్యానీ కట్టానండి ఈరోజు. వాస్తవానికి ఎప్పుడు బిర్యానీ కట్టాను.
బిర్యానీ కావాలా?
ఎప్పుడు ఒకవేళ బిర్యానీ చేసినా కూడా లంచ్లో కదా, పక్కన వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఈయన ఒక్కడు తింటే బాగోదని చెప్పేసి ఎప్పుడు పిల్లలకైనా ఈయనకైనా అసలు నేను వేరే రైస్ పెట్టేసి మళ్ళీ కర్రీ వేరే చేస్తాను. ఈరోజు చూడండి వేడి వేడిగా ఉంది కర్రీ, బిర్యానీ పెట్టాను.
బిర్యానీ కర్రీ
కలిసి అలా తినే అదృష్టం అక్కడ మా వారికి లేదనేసి అర్థమైంది.
ఇంటికాడ తినాలని ఉంది.
ఏ భార్య అయినా భర్తకి ప్రేమతో కడుతుందని అంటారు. నేను కూడా ప్రేమతో కొంచెం ఘాటుగా కట్టా, అందుకే రివర్స్ వచ్చారు, ఘాటు ఎక్కువ అయ్యి. ఇదండి బిర్యానీ. ఈరోజైతే పిల్లలు కూడా ఇష్టంగా తినేసి వెళ్ళారు, వాళ్ళ కోసమే స్పెషల్గా. ఎందుకంటే మమ్మీ వినాయక చవితి వస్తుంది, మళ్ళీ ఇంట్లో వంట చేయవు కదా, ఈ బిర్యానీ తీసుకురమ్మన్నారు. మా వారు తీసుకురావడం ఎందుకులో ఇంట్లో చేసేయి, వాళ్ళే మార్నింగ్ ఈవినింగ్ తింటారని చెప్పేసి ఇలా చేశాను. మళ్ళీ ఈవినింగ్ స్కూల్కి వెళ్ళారు కదండి, మళ్ళీ ఈవినింగ్ వస్తారు. ఈవినింగ్ వచ్చిన తర్వాత వాళ్ళ లెగ్ పీస్లు వాళ్ళకే ఉంచాను, నేను తినలేదు. మార్నింగ్ టైంలో ఎక్కువ తినలేదు కాబట్టి జస్ట్ కొంచెమే తినేసి వెళ్ళారు. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత వాళ్ళ లెగ్ పీస్లు వాళ్ళకే ఉన్నాయి, ఈవినింగ్ వచ్చిన తర్వాత తింటారు. మొత్తానికి ఈరోజు వ్లాగ్ బిర్యానీ వ్లాగ్ ఇదండి. మా వారు రివర్స్ వచ్చారు చూడు, అది ఇంకా
ట్విస్ట్.
ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చేస్తున్నాం కదండి, మా కోసం ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you so much. S V family vlog.